ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. గురు పరంపరాతత్వంలో అరిషడ్వర్గాల్ని జయించటానికి అత్యంత సులభతరమైనటువంటి మార్గం షిర్డీ సాయిబాబా వారి యొక్క దేవాలయ ప్రాంగణంలో ఆ ధునికి తప్పనిసరిగా 6 ప్రదక్షిణములు చేయటం. ఎవరైతే 6 ప్రదక్షిణములు చేస్తారో ఆ 6 కూడాను కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అనేటువంటి అరిషడ్వర్గాల్ని జయించటానికి సూత్ర ప్రాతిపదికగా మనకు బాబావారు తెలియచేశారు. ఆ ధునిలో వేసేటువంటి కొబ్బరి కాయలు రెండిటిని తీసుకొని స్వామికి నమస్కారం చేస్తూ గనక ఆ ధునిలో గనక వేసినట్లయితే ఈ అరిషడ్ వర్గాలన్నింటినీ జయించి మోక్షప్రదమైనటువంటి జీవితానికి నాంది వాక్యం పలకటానికి ఈ యొక్క మానవ జీవితాన్ని చక్కటి జ్ఞాన మార్గంలోకి పయనింపచేసుకోవటానికి గురువుల యొక్క స్పర్శ జ్ఞాన తత్వం ఎల్లవేళలా కూడాను మీకు లభించటానికి ఇది చక్కగా సహకరిస్తుంది అనేటువంటి విశేషాంశం షిర్డీ సాయిబాబా వారి ఆలయ ప్రాంగణంలో వెలసినటువంటి ధునిలో దాగిన పరమార్థంగా మనం గ్రహించవలసి ఉంటుంది. ఆ పుణ్యభూమిపై అడుగు పెడితేనే చాలు పాప కర్మలన్నీ కూడాను తొలగిపోతాయి. కర్మ విధ్వంసనం ఎప్పుడైతే జరిగిందో అదృష్ట దేవత మీ వెనువెంటనే ఉంటుంది కదా. మరి ఆ అదృష్టం వెల్లివిరియాలి అంటే షిర్డీ ప్రవేశమే సర్వదుఃఖ పరిహారము అని చెప్పిన మొట్టమొదటి సూత్ర ప్రాతిపదికలో దాగిన పరమార్థాన్ని అక్కడ షిర్డీ బాబా వారి యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణాల వెనకాల దాగిన తత్వచింతనను అర్థం చేసుకుంటూ ఈ జీవితాన్ని సాగించటానికి మానవుడు ఆధ్యాత్మిక మార్గంలో పయనించటానికి దైవం మానవ రూపంలో ఈ కలియుగంలో వెలసి పరమత సహనాన్ని ప్రబోధించి అందరికీ దేవుడు ఒక్కడే అని చాటి చెప్పినటువంటి బాబా వారి యొక్క సూక్తులు మనం నిత్యం కూడాను ఆచరణలో పెట్టినట్లయితే మన జీవితం అభ్యుదయం పండిన మాన్యంగా మారి తీరుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సంశయం లేదు.
ఏ పనికి బయలుదేరినా, ఎవరితో మనం సంభాషణ ప్రారంభించినా ఓం సాయిరామ్ అని చెప్పేసి అలా సాయిబాబా వారి యొక్క దివ్యతత్వ వాక్కును పలుకరించి తరువాతనే మాట్లాడినట్లయితే సర్వశుభాలు చేకూరుతాయి కదా మరి.